ఉన్నారు.
అట్లనా?
వాళ్ళ కొరకు వెయిట్ చేస్తున్నారు.
సరే సరే. ఎలక్ట్రానిక్
చెప్పినా.
పేరు మీద ముందర ఒకటి పెట్టు.
షాలోమ్ అలైకుం. మీకందరూ కూడా శుభములు కలుగును గాక. శాంతి ప్రదాత యేసుక్రీస్తు నామములో మా ఊరు పట్టణ ప్రజలందరికీ కూడా శుభములు కలగాలని ఆ యేసు ప్రభును ప్రార్థన చేస్తున్నాం. యేసు ప్రభు జన్మదిన సందర్భంగా డిసెంబర్ ఐదు జరుపుకుంటాం. దానికంటే ముందుగా మా కల్వరి మీ సంఘము కార్యవర్గము కొన్ని ప్రోగ్రామ్స్ చేపట్టారు. అది ప్రతి సంవత్సరం నిత్యం జరుగుతూ ఉంటాయి. అందులో ప్రాముఖ్యం ఏమనగా క్రిస్మస్ క్యారల్స్ అని. అది డిసెంబర్ రెండవ తారీఖు ప్రారంభమైంది. దాని ఉద్దేశం అనగా క్రైస్తవ గృహాలు దర్శించడం, దర్శించి వారి నిమిత్తం ప్రార్థన చేసి వారి క్రిస్మస్ గ్రీటింగ్స్ అందజేయడం, calendars, twenty twenty six diaries వారికి అందజేశాం. ఈ పట్టణం అంతా కూడా క్రైస్తవులు విస్తరించి ఉన్నారు. కాబట్టి రెండు గ్రూపులుగా మా వారు విభజింపబడి వెళ్ళి గృహాలు దర్శించి క్రిస్మస్ శుభాకాంక్షలు అందజేశారు. అంత మాత్రమే కాకుండా ఈరోజు సండే మా సంఘపక్షం దాదాపు నూరు మంది పాస్టర్స్ సేవ ఆయా ప్రాంతాల్లో పనిచేస్తున్నారు. వారికి క్రిస్మస్ గిఫ్ట్స్ అనేది క్యాష్ రూపంగా ఇస్తాం. వారి అకౌంట్లో అది వారికి పడిపోతుంది. ప్రతి సంవత్సరం కూడా వారికి క్రిస్మస్ గిఫ్ట్స్ ఇస్తాం. అంత మాదిరి కాకుండా నెలసరి సహాయం కూడా నూరు మందికి ఇస్తున్నాం. పేద వివరాలకు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వారికి కూడా ఈ క్రిస్మస్ సందర్భంగా వారికి ఆర్థిక సహాయం అని అందజేయబడుతుంది. అంత మాత్రమే కాకుండా సెమీ క్రిస్మస్ అనేది ఈ నెల పదహారవ తారీఖు సాయంకాలం ఆరు గంటలకు చర్చి ప్రిమిసెస్లోనే కార్యక్రమం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా మన మహబూబ్ శాసనసభ్యులు శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు రాని ఉన్నారు. ఇంకా పూర్వ ప్రముఖులందరూ రాని ఉన్నారు. వారు క్రిస్మస్ యొక్క వేడుకలు ప్రారంభమవుతాయి. చిన్నారి బాలబాలికలు, యవనస్తులు క్రిస్మస్ సాంస్కృతిక నాటికలు, అభినయ గీతాలు ఇవన్నీ ప్రదర్శిస్తారు. దాదాపుగా రెండు గంటల ప్రోగ్రాం ఉంటుంది. అది అందరూ పాల్గొంటారు. ఎంతగానో సంతోషాన్ని, ఆనందాన్ని వారు పొందుకుంటారు. అంత మాత్రమే కాకుండా డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు ఉదయకాలం పది గంటలకు ఆరాధన అనేది క్రిస్మస్ ఆరాధన జరిగించబడుతుంది. క్రిస్మస్ ఆరాధన అందులో వాక్యం అందివ్వడానికి హైదరాబాద్ నుంచి ఒక సేవకుడు రానే ఉంటున్నారు. వారు క్రిస్మస్ సందేశాన్ని అందిస్తారు. చాలామంది దాదాపుగా నాలుగైదు వేల మంది పాల్గొంటారు. చుట్టుపక్కల గ్రామం నుంచి కూడా యేసు నమ్ముకున్న బిడ్డలు అందరూ కూడా వస్తారు. క్రిస్మస్ ముఖ్య ఉద్దేశం యేసు ప్రభు పాపులైన మానవుని రక్షించడానికై ఆయన దేవదేవి నరావతారిగా యేసు ప్రభు నామంలో ఈ లోకంలో జన్మించాడు. అందరినీ ప్రేమించాడు, అందరినీ బాగుపరిచాడు, స్వస్థపరిచాడు, అందరికీ మేలు చేశారు. తరతమ భేదాలు లేకుండా ప్రభు సమానంగా అందరినీ ప్రేమిస్తూనే ఉన్నాడు. యేసు అంటేనే ప్రేమ, ప్రేమ అంటేనే యేసు ప్రభు. తన ప్రేమను పంచాడు ఆయన. ఏ రీతిగా మానవాళి రక్షణార్థమై తన ప్రాణమును శిలువలో ధారపోసి మరణించి సమాధి జయించి తిరిగి లేచిన దేవుడు ఉన్నాడు. ఆ ప్రభు తిరిగి వస్తాడని మా నమ్మకం. కాబట్టి ఈ క్రిస్మస్ సందేశంలో యేసు ప్రభు యొక్క రక్షణ, శాంతి, సమాధానం ఇవన్నీ కూడా ప్రభు ద్వారా అందించబడతాయి. యేసు ప్రభు లోకరక్షకుడైన, శాంతి ప్రదాత, నిత్య జీవ ప్రదాత అయిన ఆయన అందరినీ ప్రేమిస్తూ ఏ ఒక్కరు నశించకూడదని ఆయన నిత్యం కూడా మన నిమిత్తం పరలోకములో తండ్రి యొద్ద విజ్ఞాపన చేస్తున్న ప్రభువే ఉన్నాడు. ఆ ప్రభు జీవితాన్ని మాదిరిగా తీసుకొని ఈ క్రిస్మస్ సమయంలో ప్రతి క్రైస్తవ కుటుంబం కూడా పేదవారిని జ్ఞాపకం చేసుకుంటాం. పేదవారికి బట్టలు, ఆరో మంచి ఆహారం అందిస్తారు. ప్రతి క్రైస్తవ కుటుంబం పేదవారిని జ్ఞాపకం చేసుకుంటూ వారికి అందరూ కూడా ప్రతి క్రైస్తవ కుటుంబం సహాయం చేస్తూ ఉంటారు. ఆ రీతిగా ప్రభు ప్రేమను పంచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రీతిగా ఈ ప్రభు యొక్క జన్మ ఈ లోకానికి చాటిస్తూ తద్వారా లోక కళ్యాణం జరగాలని, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని అనునిత్యం కూడా మేము ప్రార్థనలు చేస్తాం. వారానికి ఒకసారి ఉపవాస ప్రార్థనలు, ఫాస్టింగ్ ప్రేయర్స్ చేస్తూ మన భారతదేశ సమస్యల కొరకు, తెలంగాణ రాష్ట్ర సమస్యలకు, ఆయా రాష్ట్రాల కొని ఆ సమస్యల కొరకు, ముఖ్యమంత్రి కొరకు, మరి క్యాబినెట్ కొరకు, రాష్ట్రపతి కొరకు, ప్రధానమంత్రి కొరకు, క్యాబినెట్ కొరకు, అన్ని విభాగాల వారి కొరకు, రక్షణ వ్యవస్థ కొరకు, న్యాయ వ్యవస్థ కొరకు ఈ ప్రతి ఒక్కరి నిమిత్తం ప్రార్థన చేస్తాం. ముఖ్యంగా మన పాలమూరు జిల్లాలో ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని, స్నేహభావంతో ఉండాలని, సహోదరత్వం పెంచుకొని ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఒక ఈ వసుదైక కుటుంబంలో మనందరం ఒక కుటుంబం వలె ఉండాలని నిత్యం కూడా మేము ప్రార్థనలు చేస్తుంటాం. నేను కోరేది శాంతి, సమాధానం, సౌభాతృత్వం, మంచి చేయడం, మేలు చేయడం అని ప్రభు మాకు నేర్పాడు. కాబట్టి ఆయన బోధలే మేము అందిస్తాం.
కేవలం మత మార్పిడిని లేనే లేదు. మనిషికి మార్గం చూపించడమే మా బాధ్యత. యేసు యొక్క బోధలు అందించడమే మా బాధ్యతగా మేము స్వీకరించి ఇంతవరకు కూడా పనిచేస్తున్నాం. మా కార్యక్రమాలకు ఎస్పీ గారు కానివ్వండి, పోలీస్ శాఖ సహకరిస్తూనే ఉన్నారు. పర్మిషన్ మాకు ఇచ్చారు వారు. ఈ క్యారల్స్ తిరగడానికి, లౌడ్ స్పీకర్ పెట్టుకుని పాటలు పెట్టుకోవడానికి ఎంతో అనుమతి ఇచ్చారు. అంత మాదిరి కాకుండా మన ఎమ్మెల్యే గారు కూడా క్రైస్తవులు ప్రేమించి అనేక మంచి పనులు వారు జరిగిస్తున్నారు. ఆ కల్వరికొండ కింద గమనించినప్పుడు మంచి సిసి రోడ్ లేదు అప్పుడు, ఆ సిసి రోడ్ వారు వేయించారు. ఆ కల్వరికొండ నవాబ్పేటకి వెళ్తుంటూ ఉంటుంది. అది ఒక పర్యాటక కేంద్రంగా చేయాలని మన శాసనసభ్యులు ఎనుము శ్రీనివాసరెడ్డి గారు వారు కోరారు. వారు ఆశ కలిగి ఉన్నారు. ఎస్టిమేషన్ వేయించమన్నారు. అనేకులకు కూడా చూపులకు ఎంతో ఆహ్లాదం కలిగించే విధంగా ఒక పర్యాటక కేంద్రంగా కల్వరి కేంద్రం ఉంచాలని వారు అభిలషిస్తారు. అంత మాత్రమే కాకుండా ఇంకా కావలసిన టెక్నికల్ కోర్సెస్ కూడా మీరు సంఘం అనేది చేపడితే కావాల్సిన నిధులను కూడా అందిస్తామని వారు పదే పదే చెప్పడం జరిగింది. కాబట్టి మన ఎమ్మెల్యే గారు అన్ని విషయాలు కూడా మాకు సహకరిస్తున్నారు, సహాయం అందిస్తున్నారు. ఏది అడిగినా కూడా వారు నో అని చెప్పకుండా మాకు సహకరిస్తున్నారు. దేవుడు వారు దీవించాలని మా ప్రార్థన ఉన్నది. కాబట్టి ఈ రీతిగా మీరందరూ కూడా సిక్స్టీన్త్న రావాలి, కవరేజ్ చేయాలి. ట్వంటీ ఫిఫ్త్ కూడా వచ్చేసి కవరేజ్ చేయాలి. తద్వారా అనేకులకు మేలు కలగాలన్నదే మా ఆశ ఉన్నది. మరి ఇవన్నీ పనులు చేయడానికి నా ఒక్కని విషయం కాదు, చేయలేను. నాకు కార్యవర్గం ఉన్నది. వైస్ చైర్మన్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్, మిగతా కార్యవర్గం పదహైదు మంది సభ్యులు ఉన్నారు. వారందరూ కూడా ఈ కార్యక్రమం సజావుగా జరగటానికి కావలసినంత సహకారాన్ని అందిస్తున్నారు. మా సంఘ సభ్యులు కూడా ప్రేమించి కానుకలిస్తున్నారు. వారితో వాటన్నిటి కూడా మేము సద్వినియోగపరుచుకుంటూ ఎవరికి ఏది కావాలో వారికి అందిస్తూ మాకున్న దాంట్లో మేము ఒకలాంటి సేవ చేస్తున్నాం. సాంఘిక సేవ కూడా మేము జరిగిస్తున్నాం. కాబట్టి మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు అందజేస్తూ యేసు ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను చల్లగా చూడాలని, ఆయన చల్లని చూపులు మన పాలమూరు పట్ల మీద ఉండాలని ఆ దేవుడిని ప్రార్థిస్తూ మీకందరూ కూడా మరొకసారి క్రైస్తవులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన శుభాకాంక్షలు అందజేస్తున్నాను. ప్రభు మేము దీవించునుగాక. ఆమేన్.